ఇక కారుణ్య ఉద్యోగ నియామకాలు చేపట్టండి. కరోనా కారణంగా పలువురు ఉద్యోగులు చనిపోయారని, కారుణ్య నియామకాల కింద వారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పీఆర్టీయూ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు గడ్డం నారాయణరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇవి ఎంతో కాలంగా పెండింగుల్లో ఉన్నాయని వెంటనే చేపట్టాలని కోరారు. జిల్లా మండల పరిషత్తులో కారుణ్య నియామకాలు చేపట్టాలన్నారు. పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు షేక్ నవాబ్ జానీ, కార్యనిర్వాహక అధ్యక్షుడు కోసూరి రాజశేఖరు, రాష్ట్ర కార్యదర్శి కొనకళ్ళ రమేష్ బాబులతో కలిసి ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై నగరంలోని కలెక్టరేట్లో డిఆర్ఓ ఎం లక్ష్మీనరసింహానికి శుక్రవారం వినతి పత్రం సమర్పించారు. ఇక నవాబ్ జానీ మాట్లాడుతూ జిల్లాలో గత సార్వత్రిక ఎన్నికల్లో విధుల్లో పాల్గొన్న ఉపాధ్యాయులకు ఇప్పటి వరకు డిజిటల్ డ్యూటీ సర్టిఫికెట్లు అందలేదన్నారు. రాజశేఖర్ మాట్లాడుతూ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం కలిగిన సంఘాలతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఆరోగ్య కార్డులకు సంబంధించి సమస్యలు పరిష్కరించాలని కోరారు.